Nizamabad జిల్లా గోవిందపేటలో జిల్లా స్థాయి cricket స్మారక పోటీలు. క్రీడలు మానసిక ఉల్లాసంతో పాటు శరీర దేహ దారుఢ్యాన్ని పెంచుతాయని dharpally మండల కాంగ్రెస్ అధ్యక్షుడు చిన్న బాలరాజు ముఖ్య అతిథిగా పాల్గొని క్రీడలను ప్రారంభించారు. మిత్రుని మర్చిపోలేని మిత్ర బృందం ప్రతి సంవత్సరం cricket tournament నిర్వహిస్తున్నారు. Nizamabad జిల్లా dharpally మండలం గోవిందపల్లి గ్రామంలో గుగులోతు తిరుపతి స్మారకార్థం జిల్లా స్థాయి cricket tournament ను జగదాంబ క్రేజీ యూత్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. క్రీడల్లో ముఖ్య అతిథిగా dharpally కాంగ్రెస్ మండల అధ్యక్షుడు ఆర్మూరు చిన్న బాలరాజు పాల్గొని ప్రారంభించారు. ముందుగా తిరుపతి చిత్రపటానికి పూలమాలలు వేసి కొబ్బరికాయలు కొట్టి ఆయన చేసిన సేవలను కొనియాడారు. జగదాంబ క్రేజీ యూత్ అధ్యక్షుడు సంజీవ్ మాట్లాడుతూ ఈ tournament కు నలభై ఐదు cricket టీంలు జిల్లా వ్యాప్తంగా వచ్చాయని అన్నారు. ఇందులో గెలుపొందిన వారు ప్రథమ బహుమతి పదిహేను వేల రూపాయలు, ద్వితీయ బహుమతికి ఏడు వేల రూపాయలు బహుమతి అందజేస్తామన్నారు. మ్యాన్ ఆఫ్ the match బహుమతులు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. కాంగ్రెస్ మండల అధ్యక్షుడు ఆర్మూర్ చిన్నబాలరాజు మాట్లాడుతూ మర్రాయి తండాకు చెందిన గుగులోతు తిరుపతి నుంచి మంచి వ్యక్తి బతుకుతెరువు కొరకు దుబాయ్ వెళ్ళి కష్టపడి పనిచేసే వ్యక్తి, అలాంటి వ్యక్తి చనిపోవడం బాధాకరమని అన్నారు. వారి మిత్ర బృందం జగదాంబ క్రేజ్ యూత్ వారు జిల్లా స్థాయి tournament నిర్వహించడం సంతోషకరమన్నారు. ఎందుకంటే ఆటలు చాలా మంచి శక్తిని ఇస్తాయని, ఆరోగ్యంతో పాటు దేహదారుఢ్యం కూడా పుష్టిగా ఉంటుంది. ఎక్సర్సైజ్ చేయాలి, ఆరోగ్యం కోసం అందరూ cricket tournament నిర్వహించడం చాలా సంతోషకరమైన విషయం అన్నారు. ఈ కార్యక్రమంలో dharpally మండల కాంగ్రెస్ అధ్యక్షుడు ఆర్మూర్ చిన్న బాలరాజు, మాజీ ఎంపీటీసీ శేఖర్ గౌడ్, మాజీ సర్పంచ్ శంకర్, మాజీ ఉప సర్పంచ్ మోహన్ నాయక్, జగదాంబ క్రేజీ యూత్ అధ్యక్షులు సంజీవ్, ప్రవీణ్, గణేష్, గబ్బర్ సింగ్, కళ్యాణ్, నవీన్, ఆనంద్, శివరాం, గజేందర్, చంటి, రఘు, నితీష్, భాస్కర్, నందు తదితరులు పాల్గొన్నారు.
ఇస్తూ ముఖ్యంగా తిరుపతి తమ్ముడు సంజీవ్ అన్న స్మారకార్థం ఈ పోటీల్ని నిర్వహించి మరి మమ్మల్ని ఆహ్వానించినందుకు చాలా thanks. ముఖ్యంగా స్పోర్ట్స్ అనేది యువకులకు చాలా అవసరం.
ప్రైజ్ అనేది కాకుండా రేపటి రోజున చదువుకునే స్టూడెంట్స్ ఉంటే స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. దాంతోపాటు ఫిట్నెస్ కూడా, ఆరోగ్యానికి ఫిట్నెస్ అవసరం. మరి శ్రమ తగ్గిన ఈ రోజులల్లో స్పోర్ట్స్ అనేది ఆరోగ్యానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. మరి యువకులు గత నెల రోజుల నుండి సేవాలాల్ జయంతి సందర్భాన్ని పురస్కరించుకొని ప్రతి తాండాలో స్పోర్ట్స్ నిర్వహించడం చాలా సంతోషకరం. ముఖ్యంగా మన ఎస్టీ యూత్ పిల్లల్ని అభినందిస్తున్నాను. ఇవి కంటిన్యూషన్ చేస్తూ ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలకు ముందుకు రావడం చాలా సంతోషకరం. వాళ్లకు మేము అండగా ఉంటాం. ముఖ్యంగా dharpally మండలంలోని గిరిజన యువకులందరికీ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎందుకంటే దాదాపు ప్రతి తాండాలో స్పోర్ట్స్ నిర్వహించారు, చాలా సంతోషకరం. దాంతోపాటు మరి అన్న స్మర స్మరర్థం స్మారకార్థం నిర్వహిస్తున్న సంజీవ్ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ పోటీలు విజయవంతంగా జరిగి ఎవరికి ఎలాంటి గాయాలు కాకుండా విజయవంతంగా జరగాలని చెప్పి కోరుకుంటున్నాను.
ప్రభుత్వం నలభై ఐదు టీంలు వచ్చినాయి. మొదటి బహుమతి పదిహేను వేలు, రెండవ బహుమతి ఏడు వేల రూపాయలు. ప్రతి మ్యాచ్కి మ్యాన్ ఆఫ్ the match కలదు. లాస్ట్లో మ్యాన్ ఆఫ్ the series ఇవ్వడం జరుగుతుంది. యొక్క దర్ మా కాంగ్రెస్ పార్టీ dharpally మండల అధ్యక్షుడు చిన్న బాలరాజ్ అన్న గారికి మా యూత్ తరపున కృతజ్ఞతలు. మరియు మా తండా సర్పంచ్ బదావత్ శంకర్ గారికి కృతజ్ఞతలు. మరియు మా తండా ఉప సర్పంచ్ గారికి, మరియు మా గోవిందపల్లి ఎంపీటీసీ శేఖర్ అన్న గారికి, మరియు ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. గుగులోత్ తిరుపతి స్మారక cricket tournament గోవిందపల్లి స్థానం నందు జిల్లా స్థాయి టెన్నిస్ బాల్ cricket tournament నిర్వహించడం జరుగుతుంది. గుగులోత్ తిరుపతి జ్ఞాపకార్థంతో ఈ tournament మంచి సక్సెస్ఫుల్గా అవ్వాలని సెలవు తీసుకుంటున్నాను.